చరిత్రలో ఎప్పుడూ లేని ఆనందం కూడా నాకు మీరు కలిగించారు మొన్న ఎన్నికలలో. ఒక్కసారి కాదు, రెండుసారి కాదు, రాజకీయ అరంగేట్రం స్టార్ట్ చేసి 2000 సంవత్సరంలో మా కుటుంబం రాజకీయ కుటుంబం కాకున్నా, రాజకీయ వారసులు ఎవరు లేకున్నా 2000 సంవత్సరంలో ఒక మున్సిపల్ కౌన్సిలర్గా రాజకీయ అరంగేట్రం చేసి, దాని తర్వాత 2005లో ఒక మున్సిపల్ కార్పొరేటర్గా, మున్సిపల్ కౌన్సిలర్ గెలవంగానే 2 మున్సిపల్ కార్పొరేటర్గా గెలిపించిండ్రు. దాని తర్వాత 2009లో మొదటిసారి ఎమ్మెల్యే గెలిపించారు. దాని తర్వాత 2014, దాని తర్వాత 2018, దాని తర్వాత 2023. ఇంకెన్నిసార్లు మీరు నన్ను గెలిపించారు. అందుకే ఈరోజు నన్ను గెలిపించిన మీ అందరికీ పాదాబంధన శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తామని చెప్పేసి నా కృతజ్ఞత మీకు చెప్పాలే ఉద్దేశంతో ఈరోజు నేను మీ దగ్గరికి రావడం జరిగింది. ఇంతకన్నా అదృష్టం ఏ నాయకునికి కూడా రాదు, ఎవరికి రాదు. ఇంత అదృష్టాన్ని కలిగించింది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మా రక్తం ధారపోసైనా మీకోసం పనిచేస్తాను. ఆ రోజు ఎన్నికలు చెప్పాను. నా చర్మం ఇప్పుడు అవకాశం వచ్చి నా చర్మం ఒలిసి మీకు చెప్పులు కుట్టించాలంటున్న కూడా ఆ రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తాను. ఆ రోజు ఎన్నికలు చెప్పినా ఇప్పుడు చెప్తున్నాను. ఇంతకన్నా రాజకీయ నాయకుడికి ఏమవుతాం లేదు. ఈరోజు మామూలు గెలుపా మాది.